ఏం పేరు?
Nine seven zero four two
Srinivas.
Puspala Mahesh nine seven zero four two two five zero seven six.
మీ అందరిని ట్రాన్స్ఫర్ చేయాలి. లాంగ్ స్టాండింగ్ బాగా లేకుండా అందరిని ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఓకే. సీనా నాకు కొంచెం నిల్చోండి అన్న, స్ట్రైట్గా నిల్చోండి.
ఇట్రా బాబా, ఇట్రా ఇట్రా.
రైట్
రాలే.
అన్న, అన్న ఇటు చూడు,
నువ్వు
Lingapur M P sir. Lingapur Lingapur M P.
ఏమన్నా బాగా కలిసి ఉండరు అందరినీ ఉంటారా? కలిసి ఉంటారు అందరూ. సరే, బాగా చేసుకోరు. పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఏం చేస్తారు?
శాఖపూర్ సార్ మా సార్.
సాటపూరేనా? అది చేపిద్దామా సాటాపూర్లో?
ఇటు చూడు.
ఈ నెల్లూరు రూటీలో అయితే కాలువ చేపిద్దాం.
నువ్వు కండు వేసుకో అన్న.
వేసుకున్నాక మళ్ళీ వస్తారు.
వీడికైతే కన్ను వేయనే బుద్ధి అవుతుంది నాకు.
ఒక్క నిమిషం ఇటు చూడు. Sir start.
ఈరోజు
జాయిన్ చేసి
జెడ్పీసీ టీసీ సభ్యురాలు సవిత గారు, అదేవిధంగా కొందరు ఎంపీటీసీలు, సర్పంచులు, ఎక్స్ సర్పంచులు
అయిపోయింది
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని వచ్చారు.
తప్పనిసరిగా అందరు మండల నాయకులతో డిస్కషన్ చేసి ఈరోజు మనం జాయిన్ చేసుకోవడం జరిగింది. నేను అందరికీ మనమందరం కష్టపడి పని చేసుకుంటేనే మన కుటుంబాలు నడుస్తాయి కాబట్టి ఇంకా ఈ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మేము కానీ కష్టపడి మీకు కానీ మీ పిల్లలకు కానీ బాగా చేసడానికి ప్రయత్నం చేద్దాం. మీరు కూడా కష్టపడాలి, పని చేసుకోవాలి. గ్రామంలో యూనిటీగా ఉండండి. ఈ పనికిరాని పార్టీలో చక్కర్లో పోకుండా పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కడ కూడా ఏమి పని చేయకుండా మళ్ళీ ఓట్లకు వస్తూ ఉన్నారే. అసెంబ్లీ అయితే ఏం లేదు కానీ అయినా రేపు రాబోయే మీ లోకల్ బాడీలకు కూడా మీరు జడ్పీటీసీలు కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, యూనిటీగా ఉండి పనిచేసుకోండి. మీరు బాగుపడతారు, డిస్ట్రిక్ట్ బాగుపడుతుంది, అందరికి పని దొరుకుతుంది. కాబట్టి మీరందరూ వచ్చినందుకు అభినందిస్తూ ఒక రెస్పాన్సిబిలిటీ ఇప్పటికైనా అగ్రికల్చరు అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గుత్పల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ రైతులకు చేతులెత్తి దండం పెడితే చెప్తా ఉన్నా, నీళ్లు ఖరాబ్ చేయకుండా ఒక తడికి తక్కబడేటట్టున్నాయి. నాదేం పోయింది నాకు, ఇప్పుడు నాకేం పోయింది, నాకు నాదేం పోలే కదా. అయినా మీ పెట్టుబడులు మీ పంటలు కాపాడుతందుకు మేము సాయశక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందరు ఇంజనీర్లతో మాట్లాడాం, శ్రీరామ్ సాగర్ ఇంజనీర్లతోని కానీ నిజాం సాగర్ ఇంజనీర్లు కానీ. ఇప్పుడు రెండు రెండున్నరకు కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టినాం, అందరు ఆఫీసర్లు రమ్మన్నాం. ఉన్న పంటని ఇంకా మూడు నాలుగు తడులకు మనకు కావాలంటా ఉన్నారు. ఒక తడి తగ్గబడే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మనం ఇంత కష్టపడ్డది మరి ఒక్క తడి నీళ్ళు రాకుంటే ఇబ్బందికరమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందు జాగ్రత్తగా ఆఫీసర్లు చేస్తారు, మేము చేయిస్తాం, మీకు కూడా సహకరించాలని. అదేవిధంగా ఇప్పుడు నాకు ఐదారు కోట్లు డబ్బులు వస్తే మన పిల్లలు చదివిస్తూ ఉన్నాం. ఆడపిల్లలు పొద్దున ఏడు ఎనిమిది గంటలకు స్కూల్కి పోతే సాయంత్రం వరకు ఇంటికి వచ్చే వరకు మూత్రం చేయడానికి అవకాశం ఉండదు. అటువంటి హై స్కూల్స్కు కోటి యాభై లక్షలు పెట్టినాం. అన్ని హై స్కూళ్ళు అయినంత మట్టుకు బాత్రూములు చేయాలి. అదేవిధంగా నా రైతులు ఈ దద్దమ్మ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు ఇంకా దద్దమ్మలు ఇంకా మాట్లాడుతూ ఉంటారు. కనీసం వ్యవసాయం చేసుకునే దానికి రోడ్ల సౌకర్యం ఉన్నా దాన్ని బాగా చేయకుండా వదిలేశారే. అటువంటి రోడ్లకు కూడా నాలుగు కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని కూడా కేవలం అధికారులపైన కాంట్రాక్టర్ల పైన ఆధారపడి ఉండకుండా ఆ స్టార్ట్ అయినప్పుడు తప్పనిసరిగా మనం అందరం ఇన్వాల్వ్ అయ్యి బాగా చేసుకోవాలని, ఎక్కడన్నా ఎవడన్నా కాంట్రాక్టర్ కానీ ఆఫీసర్లు కానీ బాగా చేయకుంటే నా దృష్టికి తెస్తే దాన్ని బాగా చేద్దాం, పది కాలాల పాటు ఉండటానికి ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాను. మీరు అందరూ ఇంకా వచ్చినందుకు సంతోషమే కానీ అందరు కలిసి పని చేసుకుంటే బాగుంటుందని మీ అందరికి రిక్వెస్ట్ చేస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఇదో కంగనా తీసుకో.
ఎవరన్నా నువ్వేంటి
నువ్వు దా.
బాగున్నా?
వెళ్ళన్నా దగ్గర జరుపు.
అన్న ఇటు చూడండి అందరూ. అన్న ఫోన్ తీ.